ముప్పై తొమ్మిదో అధ్యాయం చూడండి, ఆదికాండం. ప్రభు చిత్తమైతే కొన్ని విషయాలు చూసుకుంటూ యోసేపు జీవితం గురించి మనం ధ్యానిస్తూ ముందుకు వెళ్ళాలని ఆశపడ్డాను. యోసేపు అనే మాటకి అర్థం ఫలించెడి కొమ్మ. హల్లెలూయా. ప్రభు మనల్ని యోసేపు మాత్రం యోసేపును మాత్రమే కాదు, ప్రభు మనం కూడా ఫలించాలని ఆయన కోరిక. యోసేపు గురించి చెప్పబడిన మాట, ఆయన ఫలించడి కొమ్మ, ఆయన కొమ్మలు ఏమైతాయంట? గోడ దాటి బయటికి పోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు యోసేపు జీవితం మనకేం తెలియంది కాదు. యోసేపు జీవితం ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితం. యోసేపు అనగానే మనకు ఆయన పూర్తి ఆ జీవితం గుర్తుకొస్తుంది. చిన్న వయసులోనే ఆయనకు కలలు పడేవి. ఆ కలలన్నీ తన సహోదరులకు చెప్పినప్పుడు వాళ్ళకి కోపము పగబెట్టుకున్నారు. ఒకరోజు నాన్న పని చెప్పి అన్నలకు భోజనం ఇచ్చిరా అని పంపిస్తే వాళ్ళంతా ఆలోచించి, ఒరేయ్ మన దగ్గర కలలు కనేవాడు వస్తున్నాడురా అని చెప్పి బావిలో పడేశారు. తర్వాత అక్కడి నుండి లేపారు, అమ్మేశారు. పోతీఫర్ ఇంట్లో నమ్మకంగా పనిచేసుకుంటున్నాడు. అక్కడ అన్యాయంగా నేరము మోపబడి చెరసాలలో వేయబడ్డాడు. చెరసాలలో వేయబడితే అక్కడి నుంచి ఆయనను దేవుడు అంతాపురంలో నిలబెట్టాడు. ఇది ఓవరాల్గా summary. Praise the Lord. From pit to palace, గుంటలోంచి అంతాపురం ప్రభువు నడిపించాడు. ఈరోజు ఆయన జీవితంలో ఆశీర్వాదకరంగా లేకపోతే ఫలభరితంగా ఉండడానికి ఏంటి ఆయన జీవితంలో ఉన్నటువంటి ప్రత్యేకత, ఆయన జీవితంలో ఉన్నటువంటి విషయాలు ఏంటిది మనం నేర్చుకుంటూ పోదాం. అవి మనకు కూడా ఆశీర్వాదకరం. చూడండి, ముప్పై ఏడవ అధ్యాయం ఐదు తొమ్మిది వచనాలు చాలు. ఐదవ వచనం,
యోసేపు ఒక కల కని
యోసేపు కలలు కనేవాడు.
తన సహోదరులతో అది తెలియ చెప్పగా వారు అతని మీద మరి పగపట్టిరి.
మరీ ప కలలుగా అనేవాడు కదా, పగబట్టారు.
అతడు వారిని చూచి,
అతడు వారిని చూచి
నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి.
వినండి అని చెప్పండి. నేను మామూలుగా అంత చూడం కానీ అవన్నీ కలలు, ఆ కలలలో ఈయన చాలా గ్రేట్గా ఉంటాడు, అన్న అన్నలందరూ చాలా ఆయన మీద ఆధారపడుతుంటారు, సాష్టాంగ పడుతుంటారు. ఇటువంటి కలలు ఉన్నాయి. చివరికి యోసేపు గురించి ఒక అద్భుతమైన మాట చూడండి, నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం, ఇరవై రెండో వచనం మైక్లో చదవండి. ఇరవై రెండో వచనం, యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును.
యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును.
ఇది ఆశీర్వాదం ఆయన జీవితంలో. యోసేపు ఫలించెడి కొమ్మ, ఫలము లేని కొమ్మ కాదు, ఫలాలు లేని కొమ్మ కాదు, ఫలించెడి కొమ్మ ఆయన. ఇంకేమనుంది? ఊట యొద్ద. ఫలం ఉండాలంటే ఊట దగ్గర ఉండాలి ఆ చెట్టు. ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు ఏమైనా అంట గోడ మీదకి ఎక్కి వ్యాపించినాయి. ఈరోజు దేవుని ప్రజలముగా మనం ఒకటి ఆలోచించాలా. దేవుని చిత్తం ఇది కాదు మనం దరిద్రతలో ఉండాలని, దేవుని చిత్తం ఇది కాదు మనము సోమరులలాగా ఏ పనులు లేకుండా అలాగుండాలని కాదు. దేవుడు మనము భౌతికంగా కూడా ఆశీర్వదించబడాలని, అంతకన్నా ఎక్కువగా ఆత్మీయంగా ఆశీర్వదించబడాలని కోరుతున్నాడు దేవుడు. ఆత్మీయంగా కూడా మనం ఆశీర్వదించబడాలి. చాలామంది భౌతికగా భౌతికమైన ఆశీర్వాదాలు పొందుతూ ఉంటారు, కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలలో వారి జీవితం కనబడదు. అందుకోసమే పౌలు భక్తుడు రాసు రాస్తూ ఏమని, యోహాను భక్తుడు రాస్తూ ఏమంటాడు? గాయుకు గాయు నువ్వు ఆత్మలో వర్ధిల్చుల్ల కొలది. అన్నిట్లో కూడా సౌఖ్యంగా ఉండాలని కోరుతున్నా. ఆత్మలో వర్ధిల్లడం, ఆత్మలో. ఈరోజు కొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే ఎంతవరకు ప్రభు సాయం చేస్తాడో అంతవరకు త్వర త్వరగా అసలు the secrets అనొచ్చు మనం, secrets of fruitfulness in the life of Joseph. యోసేపు జీవితంలో ఆశీర్వాదకరంగా అభివృద్ధి పొందడానికి, ఫలభరితంగా ఉండడానికి what is a secret అంటే రహస్యాలు అనొచ్చు, లేకపోతే కారణాలు అనొచ్చు. కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రభు మనల్ని ఎంతవరకు నడిపిస్తే అంతవరకు ముందుకెళ్దాం. మొట్టమొదటిది, ఆయన జీవితంలో ఆయన ఫలభరితంగా ఉండడానికి, ఆశీర్వాదకరంగా ఉండడానికి ఉన్నటువంటి ఒక మొట్టమొదటి ప్రాముఖ్యమైనటువంటి విషయము మనం చూద్దాం.
చాలా జాగ్రత్తగా వినండి, ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి మాటలు. యోసేపు గురించి మీరు ఎక్కడెక్కడ చదివారో దాదాపుగా అక్కడ ఒక మాట చాలా చక్కగా ఉంటుంది. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక, యెహోవా అతనికి తోడై ఉండెను గనుక, దేవుడు అతనికి తోడై ఉన్నాడు. జాగ్రత్తగా వినండి. మన జీవితాల్లో మనము ఫలించాలంటే, మన జీవితంలో మనం ఆశీర్వదించబడాలంటే, మన జీవితంలో ప్రభు మహిమ కొరకు ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే మొట్టమొదటి కారణం ఏంటో తెలుసా? రహస్యం ఏంటో తెలుసా? దేవుని తోడులో మన జీవితాలు ఉండాలి. దేవుని దగ్గర మన జీవితాలు ఉండాలి. ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుడితో నీకు ఆ సత్సంబంధం ఉండాలి, ప్రభువుతో నీకు సహవాసం ఉండాలి. హల్లెలూయా. You should have fellowship with God. దేవునితో సంబంధం ఉండాలి. చాలామంది వారి జీవితంలో కష్టపడతారు, చాలా కష్టపడతారు, చాలా కష్టపడతారు. కానీ వారి జీవితంలో ఆశీర్వదింపబడకపోవడానికి ఒక కారణం ఏంటో తెలుసా? దేవునితో వారికి సంబంధం ఉండదు, దేవునితో వారికి సహవాసం ఉండదు, దేవునితో ఆ దేవుని తోడులో వారి జీవితాలు ఉండవు. వారి జ్ఞానాన్ని, వారి బలాన్ని నమ్ముకుంటూ పరిగెడుతూ ఉంటారు. కనుక వారి జీవితంలో ప్రాముఖ్యంగా క్రైస్తవులు వారి జీవితంలో ఆశీర్వాదాలు చూడరు. దేవుని పక్కకు పెట్టి, దేవుని వాక్యాన్ని పక్కకు పెట్టి, దేవుని సంఘాన్ని పక్కకు పెట్టి, దేవునితో సహవాసం లేకుండా వారి జీవితంలో ప్రయాసపడుతూ ఉంటారు. ఏ విధమైన ఫలం కనబడదు, ఫలం కనబడదు. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము. రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, రహదారులు వెతికాము, రాదే ప్రతిఫలం. ఇంకా మన జీవితంలో ఒక విషయం అర్థం చేసుకోవాలి దేవుని ప్రజలారా, దేవుడు లేకుండా పరిగెత్తొద్దు, దేవుడు లేకుండా మనం ఆలోచించొద్దు, దేవుడు లేకుండా, దేవుని సన్నిధి లేకుండా, దేవుని కాపుదల లేకుండా, దేవుని భద్రత లేకుండా, దేవునితో సహవాసం లేకుండా, స్నేహము లేకుండా పరిగెత్తొద్దు. పరిగెడుతూనే ఉంటావు, పరిగెడుతూనే ఉంటావు, పరిగెడుతూనే ఉంటావు. యెహోవా ఆశీర్వాదమే ఎన్నటెన్నటికీ ఉంటుందంట. Praise the Lord, hallelujah. We see that. ఏం చూస్తున్నాం? మొట్టమొదట ఇక్కడ చూడండి, ముప్పై తొమ్మిదవ అధ్యాయం, ముప్పై తొమ్మిదో అధ్యాయం నేను మొదటి నుంచి చదువుతున్నాను. యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫర్ అని ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చి ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను. అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాలే ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను. రెండో వచనం చదువుతారా? రెండో వచనం
యెహోవా
చదవండి, అందరు చదవండి. హల్లెలూయా. వినండి ఒక్క నిమిషం. ఒక్క ఆప్ ఆపమని బానిసలాగా అమ్మబడ్డాడు, అన్నల చేత ద్వేషించబడ్డాడు, దేశానికి దూరం అయ్యాడు, ప్రేమించే తండ్రికి దూరం అయ్యాడు. ఇష్మాలేయులు ఇష్మాయేలీలు కొన్నారు. తర్వాత అక్కడ నుండి వారి యొద్ద నుండి పోతీఫర్ కొన్నాడు. ఏంది జీవితం? నాన్నకు దూరమై, దేశానికి దూరమై, అన్నల చేత ద్వేషించబడి, అమ్మబడి, ఇక్కడ అమ్మబడితే మళ్ళా వాళ్ళు తీసుకొచ్చి ఇంకొక ఆయనకు అమ్మితే ఆయన తన ఇంటిలో పెట్టుకున్నాడు బానిసలాగా. ఇది ఆయన కఠినమైన పరిస్థితి. ఇది ఆయన కఠినమైన పరిస్థితి. అదే స్థానంలో మనం ఉంటే ఎట్లుండేది ఆలోచించండి. చాలామంది ఎందుకు బ్రతుకుతున్నాను నేను అనుకునేవారు, నా బ్రతికేంది అనుకునేవారు, నా జీవితం ఏంది అనుకునేవారు. మా నాన్న ద్వేష మా నాన్నకు దూరం అయిపోయాను, నా అన్నలు ద్వేషిస్తున్నారు, ఇష్మాయేలీలో చేత నేను కొనబడ్డాను, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు నన్ను ఐగుప్తుడైనటువంటి పోతీఫర్కి అమ్మేశారు. కలలేమో చాలా పెద్ద పెద్ద కలలు పడుతున్నాయి ఆయనకి, జరుగుతున్నదంతా ఉల్టానే ఉల్టానే. గొప్ప గొప్ప కలలు కలలు ఇక్కడనేమో కన్నీరు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఒక అద్భుతమైన మాట, హృదయాన్ని తెప్పరిల్ల చేసే మాట ఏంటో తెలుసా? తండ్రి దూరం అయిపోయాడు, తండ్రికి దూరం అయిపోయాడు యోసేపు, అన్నదమ్ములకు దూరం అయిపోయాడు యోసేపు, స్నేహితులకు దూరం అయిపోయాడు యోసేపు, దేశానికి దూరం అయిపోయాడు యోసేపు, లేదా అందరికీ దూరం అయిపోయాడు. కానీ తన జీవితంలో ఉన్న ఒక గొప్ప అద్భుతమైన విషయం ఏంటిదంటే, అందరూ ఆయనను విడిచిపెట్టిన, అందరూ ఆయనను తృణీకరించిన, అందరూ ఆయనను ద్వేషించిన, అందరూ ఆయనను త్రోసిపుచ్చిన ఒక అద్భుతమైన మాట, యెహోవా యోసేపుకు తోడైండెను గనుక. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు ఎంతమంది ఉన్నా వేస్ట్ అండి దేవుడు లేకపోతే. రాజులున్నా మన దగ్గర వేస్టే, దేవుడుంటే అందరూ రావచ్చేమో.
కానీ అందరూ ఉండి దేవునికి నువ్వు దూరంగా బ్రతుకుతే, అందరూ ఉండి నువ్వు దేవునికి దగ్గరగా బ్రతకలేక లేనటువంటి స్థితిలో ఉంటే అది శూన్యం. ఎంతమంది ఉన్నా ఎవరెవరో ఎదురవుతుంటారు, ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు, కష్టాలలో వారు కదలిపోతారు, కరుణగల యేసే దిక్కవుతాడు. కరుణగల యేసే. ఎవరెవరు దేవుడుంటే చాలండి మనకి. మొట్టమొదటిది ఆయన జీవితంలో ఉన్న అద్భుతమైనటువంటి రహస్యం ఏంటో తెలుసా? దేవుని తోడులో దేవుని కలిగి ఉన్న మనిషి యోసేపు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కలిగి ఉన్నాడు. చూడండి ఆ మాట. అందుకే యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక మాట వినండి. గనుక అంటే ఎందుకు, ఏమని అర్థం? యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అంటే కాగా, అందును బట్టి యెహోవా యోసేపుకు తోడై ఉండును కాబట్టి ఏమన్నది మాట అక్కడ? అతడు వర్ధిల్లుచుండెను. స్తోత్రం కలుగును గాక ప్రభుకి. హల్లెలూయా. This is the secret of Joseph in his life. తన జీవితంలో, యోసేపు జీవితంలో ఉన్న అద్భుతమైన రహస్యం కారణం ఏంటిదంటే తను ఫలభరితంగా ఆశీర్వాదకరంగా అభివృద్ధి పొందడానికి గుంటలోంచి లేపబడి ప్రైమ్ మినిస్టర్ స్థానాన్ని సంపాదించాడు. రాజు తర్వాత రాజంతటి వాడిగా అయ్యాడు. మొట్టమొదటి కారణం యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక. గనుక అతడు ఏమవుతున్నాడు? ఏమవుతున్నాడు చెప్పండి? వర్ధిల్లుచు అంటే వర్ధిల్లడం ఎక్కడ మొదలవుతుంది? ఎవరి ద్వారా మొదలవుతుంది? దేవుడు. దేవుని తోడులో ఉండాలి, దేవుని తోడులే ఉండాలి. అంటే దేవు we should have fellowship with God. దేవునితో ఆ సంబంధం కలిగి ఉండాలి. దేవుడితో దేవుడికి యోసేపుకి చాలా సంబంధం ఉంది. చిన్న వయసులోంచే కలల ద్వారా మాట్లాడుతున్నాడంటే సంబంధం లేకుండా ఎట్లా మాట్లాడతాడు ఆయన? దేవుడంటే భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి యోసేపు. చిన్న వయసులోనే కలల ద్వారా God started speaking to him. దేవుడు తనతో మాట్లాడడం మొదలుపెట్టాడు. అంతేకాదు, కింది వచనాలు చూద్దాం. ఇంకా మూడో వచనం మళ్ళీ చూడండి.
యెహోవా అతనికి తోడైయుండెననియు
అతని తోడై ఉండెననియు అతడు చేసినదంతయు
అతడు చేస్తున్నదంతా అతని చేతిలో యెహోవా సఫలము చేసెనని అతని యజమానుడు చూచినప్పుడు.
చేతిలో యెహోవా సఫలము చేసే
అబ్బా, దేవుడు యోసేపుతో ఉన్నాడని ఆయనకు మాత్రమే కాదు, ఆ యజమానికి కూడా అర్థమైంది, అరే యోసేపుతో దేవుడు ఉన్నాడు రా బాబు. ఎందుకంటే యోసేపు చేతిలో ఏ పని పెట్టినా అది సక్సెస్ అవుతుంది. యెహోవా సఫలము చేస్తున్నాడు. వర్ధిల్లడం యెహోవా తోడులోనే ఉంది, సఫలత యెహోవా తోడులోనే ఉంది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఏడుపు ముఖాలతో కూర్చోకండి. చచ్చిపోయిన సమాధి కార్యక్రమానికి రాలే మనం. దేవుడు మాట్లాడుతున్నప్పుడు హల్లెలూయా అంటుండాలా. Praise the Lord, hallelujah. మనం జీవం గల దేవుని ఆరాధిస్తున్నాం. అవును, చనిపోయిండు, కానీ తిరిగి లేచిండు ఆయన. యెహోవా యోసేపుకు తోడై ఉండెను కనుక వర్ధిల్లుతున్నాడు. యెహోవా యోసేపుకు తోడై ఉండెనని పోతీఫర్కి అర్థమైంది. ఆయన చేతిలో ఏ పని పెడితే అది సక్సెస్ అయిపోతుంది యోసేపు చేతిలో. ఇంత అద్భుతమైన మాట చూడండి. మూడో వచనం, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో, చేతి పని ఏ చేయి పెడుతుంది, బిజినెసా ఏదైనా, ఏమేం పనులు పెట్టిండో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షం కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయవాడాయను. ఇప్పుడు పోతీఫర్ ఏం చేసిండో తెలుసా? మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా నియమించి అతని నియమించి తనకు కలిగినదంతయు, చదవండి, అతని చేతికి, ఎవరికి కలిగిందంత బిజినెస్లన్నీ ఎవరి చేతిలో పెట్టిండో తెలుసా పోతీఫర్? యోసేపు చేతిలో. ఎందుకంటే పోతీఫర్కి అర్థమైంది, యోసేపు చేతిలో ఏ పని పెడితే అది సఫలమవుతుంది, వర్ధిల్లుతున్నది. ఎందుకంటే యెహోవా యోసేపు తోడై ఉన్నాడు. చాలా తెలివిగలోడు పోతీఫర్. లాభం వచ్చే దగ్గరే పెట్టాలి కదా. అందుకే యోసేపు చేతిలో ఎన్ని పెట్టిండంట? కలిగినదంతా పెట్టిండు. అబ్బా, మన జీవితాల్లో ఫలభరితంగా ఉండాలంటే, ఆశీర్వాదకరంగా ఉండాలంటే, అభివృద్ధి పొందాలంటే, ప్రభు మహిమ కొరకు బ్రతకాలంటే, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మొట్టమొదటి సూత్రం ఇది, యెహోవా తోడులో మన జీవితం ఉండాలి. అంటే ప్రభువుతో మనకు సహవాసం ఉండాలి. There were circumstances were changing in Joseph life. యోసేపు జీవితంలో మార్పులు జరుగుతున్నాయి, పరిస్థితులలో మార్పు వస్తుంది. బట్ అన్బ్రోకెన్, పగిలిపోనటువంటిది, మార్పు లేనటువంటిది ఏంటో తెలుసా తన జీవితంలో? ప్రభుతో సహవాసం.
ప్రభుతో సహవాసం, ప్రభుతో సహవాసం. ప్రియమైన సహోదర సహోదరుడు, సూత్రం మనం తెలుసుకుంటే చాలా బాగుంటుంది. దేవునితో సహవాసంలో ఉండాలి, దేవుని తోడులో మనం ఉండాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.